బాయి కాడికి వచ్చినావా? ఎవరి బాయి ఇది?
అమ్మమ్మ బాయి.
అమ్మమ్మ బాయికి వచ్చినావా? ఏం తెంపుకోనికి వచ్చినావు?
కంకి తెంపుకొచ్చినాం.
కంకి తెంపుకోనికి వచ్చినామా?
తింటాం.
తింటానమా? కోసుకొని తింటానమా?
మేక కోసుకొని తిన్నాం.
మేక కోసుకొని తిన్నావా? ఎప్పుడు తిన్నావు? ఆ, మామ తిన్నావా?
కోసుకొని తిన్నాం.
కోసుకొని తిన్నావా?
బాయి ఎవరిది?
ఎవరిది బాయి ఇది?
అమ్మమ్మ.
అమ్మమ్మదా? మనం ఇప్పుడు ఏం కూరగాయలు తీసుకుందాం మనం?
బెండకాయలు.
బెండకాయలును.
ఇంకా సొరకాయలు.
ఇంకా సొరకాయలా?
టమాటాలు.
టమాటాలు ఇంకా. ఇంకేమేమి ఉన్నాయి కూరగాయలు ఈడ?
కాదు.
ఏయ్.
కాదు. కారం. కారం.
కారమా? మిర్చి.
మిర్చి. మిర్చి.
మిర్చి.
మిర్చి. గిది.
అది మిర్చే.
గిది.
అది కూడా మిర్చే. బొబ్బరికాయలు.
బొబ్బరికాయలు. ఎక్కడ ఉన్నాయి?
ఇక్కడ, బాయి కాడ.
బయట. ఎందుకు తింటా?
తింటావా? ఏంటి అవి?
బొబ్బరికాయ.
బొబ్బరికాయలు తింటావా? తెంపుకో. నీకు తినత్తదా? తినత్తదా? ఓ, అడ్డం పడుతున్నావు. ఎవరిది తోట ఇది?
అమ్మమ్మది.
అమ్మమ్మదా? మరి నువ్వెందుకు వచ్చినావు ఈడికి? అడ్డం పడతాను. ఎందుకు వచ్చినావు మమ్మీ ఈడికి? అరే చాలయా? చాలా అవి తిను. నేను తెంపియా. అడ్డం పడుతుంది. చాలు మమ్మీయా? ఎత్తుకో నేను. ఎత్తుకోను. ఏంటిది? చాలు. కూరగాయలు తెంపవా నువ్వు? కూరగాయలు తెంపవా? అగో మమ్మీ తెంపుతలే ఆడ. నేను ఎత్తుకోను. చీ. ఏంటి అవి? ఆ? ఏంటిది అది? ఆ? ఏంటి మమ్మీ? పప్పరికాయలా? ఎక్కడి?
అమ్మమ్మ కొని తెచ్చింది.
అమ్మమ్మ తెచ్చిందా?
ఎవరు?
కూలోళ్ళు.
కూలోళ్ళా? ఎక్కడ పోతారు?
వాళ్ళు ఇంటికి పోతారు, తోట ఏరులు అయిపోయిందట, ఇంటికి పోతారట.
బాబా.
అనుకున్నారా?
ఆ?
అనుకున్నాయా?
ఆ, ఇంకున్నాయి.
అక్కడ.
అక్కడ తోటల. ఎటు పోతాను?
బాబా.
నువ్వా? నీకు తెంపత్తదా? మరి అడ్డం పడతావాగో, పడుకుంటా లేసుకుంటా పోతున్నావా? ఏంటి మమ్మీ?
కోటి.
ఏమేమి ఉన్నాయి చెప్పిడా?
నువ్వు కోసిన.
ఏంటి అవి?
వెంకయ్య.
బెండకాయలా?
గ్రాండ్.
ఏంటి అవి? అదేంటి మమ్మీ?
కంది.
ఆ?
కోటి.
కొత్తిమీర.
ఇంకో.
తెంపు.
తింటాను.
తెంపు. కవర్ ఏది?
కావాలా? మమ్మకలను.
మమ్మీ కర్ణ.
తీసుకొస్తా.
తీసుకొస్తావా? తీసుకురాపో. ఎటు పోతాను? కంకి తెంపుకొస్తావా?
వచ్చింది.
పా, తెంపినావా? తింటావా నువ్వు అది? ఇటు చూడు మమ్మీ.
దాదా.
ఎటు పోతాను? ఎట్లా పోతావు?
పట్టుకోవా?
నేను ఎత్తుకోను.
గ్రాండ్.
ఏంటి అది?
నువ్వా?
ఆ.
సరే. ఇంకోటి. ఇవే. ఇంకోటి. కొత్తిమీర డాడీ.
కొత్తిమీర ఇది కాదా? ఇదంతా కొత్తిమీరే.
ఇంకో. చేతులు ఇంకో. ఇంకో.
ఏం చేయాలి?
తీసుకో.
తీసుకొని.
ఇంకో బబ్బల్. ఇంకో.
ఏం చేయాలి ఇవన్నీ?
కంకిలు. చూస్తా. ఇంకో. తీసిన కొత్త.
పుట్టు తీసినావా?
డాడీ.
బొబ్బరికాయలు చాలా ఇవి.
చాలు.
మరి మళ్ళీ ఏం తెంపుతావు? తెంపకు.
కూలి.
వాళ్ళు ఇంటికి పోతాళ్ళు.
పెట్టిండు. పెట్టండి. పెట్టండి.
అద్దు. అవి తెంపాలి. ఏంటి అవి? ఆ? పచ్చిమిరపకాయనా? మళ్ళీ సరే చెప్పు, ఏంటిది అది? అదేంటి చెప్పు, అదేంటిది? ఆ? పచ్చిమిర్చానా?
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చా?
ఇంకో పచ్చిమిర్చి.
ఆ. ఇంకా?
ఇంకేమున్నాయి?
ఏమున్నాయి చూడు.
కంకి పండు అంటింది.
కంకి కూడా పండు పండుతుందా?
గది. అంటింది.
సరే, బాయ్ చెప్పు ఇంకా.
బాయ్.